అందరికీ నమస్కారం. ఈ పాటలోని విశిష్టత ఏమిటంటే, జీవిత ప్రయాణంలో భగవంతుని మరిచి శిఖరాగ్రములు చేరిన అక్కడ ఉన్నది ఏమీ లేదని తిరిగి భగవంతుని గూటికే చేరిన ఓ భక్తుడు భగవంతుణ్ణి బుజ్జగించడం, తాను విడిచి వెళ్ళిన శివుడిని మన్నించమని అలిగిన శివుడిని ఓలలాడించడం అనే భావాలతో సాగే ఓ శివయ్య పాట అందరం విందాం.
ఎందుకయ్యా అంతలుగు ఓ శంకర, మాట మాత్రము పలుకవా పరమేశ్వరా. ఎందుకయ్యా అంతలుగు ఓ శంకరా, మాట మాత్రము పలుకవా పరమేశ్వరా. ఎందుకయ్యా అంతలుగు ఓ శంకరా. మర్మమను వ్యాధిని మనిషికిచ్చి మాయను తలపై రుద్ది మంత్రము వేసి నన్ను దూరము పెట్టితివి నీవే కదా ఓ శంకరా. ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా, మాట మాత్రము పలుకవా పరమేశ్వరా. ఏడవున్నను ఎన్నడైనను నీ నామము మరచితినా ఓ శశిశేఖరా. ఏడవున్నను ఎన్నడైనను నీ నామము మరచితినా ఓ శశిశేఖరా. ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా, మాట మాత్రము పలుకవా పరమేశ్వరా. ఎందుకయ్యా అంతలుగు ఓ శంకరా. ఆ నీవు కూర్చిన సంపదలే నాలోని నిన్నే మై మరిపించనే ఓ శంకరా. నీవు కూర్చిన సంపదలే నాలోని నిన్నే మై మరిపించనే ఓ శంకరా. ఆ తప్పటడుగు వేసి దారి తప్పిన నీ బిడ్డను నీ దరి చేరనివ్వరా పరమేశ్వరా. ఎందుకయ్యా అంతలుగు ఓ శంకరా. మాట మాత్రము పలుకవా పరమేశ్వరా. ఎందుకయ్యా అంతలుగు ఓ శంకరా. ఆ చేతి చక్రములు ఎన్ని ఉన్నను నీ కరుణ లేనిదే ఈ జీవము నడువునా ఓ శంకరా, ఓ శంకరా. ఎందుకయ్యా అంతలుగు ఓ శంకరా. మోహమను గాలిలో ధనమను ధ్యాసలో భయమను బాధలో నీవు పిలిచినా పలుకలేదని అలిగితివా ఓ శంకరా, అలిగితివా ఓ శంకరా. ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా. ఎన్ని జన్మల పుణ్యమో, ఎన్ని జన్మల పుణ్యమో నాలోను నీవు కొలువై ఇన్ని నాళ్ళు నన్ను నడిపించితివి ఓ శంకరా, ఓ శంకరా. ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా. ఆ ఓమారు గడుసు చేసిన నీ బిడ్డను తండ్రివై ఓసారి బుజ్జగింప మౌనము వీడి పలుకవా పరమేశ్వరా, పలుకవా పరమేశ్వరా. ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా, మాట మాత్రము పలుకవా పరమేశ్వరా. ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా. కోపతాపములు ప్రేమానురాగాలు ఆప్తుడైన నీపై కాక ఈ లోకమున ఇంకెవ్వరున్నారని నేను చూపగలను ఓ శంకరా, ఓ శంకరా. ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా. ఆ ఆ తల్లి నీవే, తండ్రి నీవే, గురువు నీవే, నా ప్రాణము నీవే, నా దైవము నీవే, నా సర్వము నీవే కదా శంకరా. ఓ శంకరా, ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా. మాట మాత్రము పలుకవా పరమేశ్వరా, ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా. మాట మాత్రము పలుకవా పరమేశ్వరా, ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా. అంత అలుగు ఓ శంకరా. మాత్రము పలుకవా పరమేశ్వరా, ఎందుకయ్యా అంత అలుగు ఓ శంకరా.